ప్రపంచ క్రికెట్లో అత్యంత ధనిక బోర్డుగా ఉన్న బీసీసీఐకి దిమ్మ తిరిగే షాక్ తగిలింది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన బిల్లుతో బీసీసీఐ భారీ నష్టం వాటిల్లింది. ఇటీవలే కేంద్రం గేమింగ్ యాక్ట్పై కొత్త బిల్లును ఆమోదించింది. బెట్టింగ్ యాప్స్ సైట్స్ను నియంత్రించేందుకు గేమింగ్ యాక్ట్ను ప్రవేశపెట్టింది. దీని ప్రకారం దేశంలో బెట్టింగ్ యాప్స్ నడిచే పరిస్థితి లేదు. నగదుతో కూడిన ఆన్లైన్ గేమింగ్ను నిషేధించేందుకు ఉద్దేశించిన కీలక బిల్లుకు ఉభయ సభల్లో ఎలాంటి చర్చ లేకుండానే ఆమోదం లభించింది. ఈ కొత్త చట్టం ప్రకారం ఆన్లైన్ మనీ గేమ్లను ఆడితే గరిష్టంగా మూడు సంవత్సరాల జైలు శిక్ష లేదా ఒక కోటి వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. దీంతో ప్రస్తుతం ఇదే బిజినెస్ చేస్తున్న డ్రీమ్ ఎలెవెన్ వంటి కంపెనీలు తమ కార్యకలాపాలను ముగించాల్సిన పరిస్థితి వచ్చింది. డ్రీమ్ ఎలెవెన్ జట్టు ప్రస్తుతం భారత జట్టుకు ప్రధాన స్పాన్సర్స్ గా వ్యవహరిస్తోంది. ఈ సంస్థ బీసీసీఐతో రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు మూడు వందల యాభై ఎనిమిది కోట్ల ఒప్పందం కుదుర్చుకుంది. ఏడాదికి సగటున డ్రీమ్ లెవెన్ బీసీసీఐకి సుమారు నూట పంతొమ్మిది పాయింట్ మూడు మూడు కోట్లు చెల్లిస్తుంది. స్వదేశంలో జరిగే ప్రతి అంతర్జాతీయ మ్యాచ్కు మూడు కోట్లు, విదేశాల్లో జరిగే ప్రతి మ్యాచ్ కోటి చెల్లిస్తుంది. తాజా బిల్లుతో డ్రీమ్ లెవెన్ తప్పుకోవడం లేదా బీసీసీఐ నిషేధం విధించాల్సిన పరిస్థితి అనివార్యమైంది. కొత్త స్పాన్సర్ దొరక్కపోతే బీసీసీఐకి కోట్ల రూపాయల్లో నష్టం వాటిల్లనుంది. ఇదిలా ఉంటే జెర్సీ స్పాన్సర్ లేకుండా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వచ్చే నెల తొమ్మిదిన యుఏఈ వేదికగా ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. ఆలోపు కొత్త స్పాన్సర్ దొరక్కపోతే మెయిన్ స్పాన్సర్ లేకుండానే భారత జట్టు టోర్నీలో పాల్గొననుంది. అయితే బీసీసీఐకి స్పాన్సర్ చేసేందుకు చాలా కంపెనీలు క్యూ కడతాయి. డ్రీమ్ లెవెన్ అంత భారీ ధర చెల్లించకపోయినా కాస్త తక్కువైనా బీసీసీఐకి జెర్సీ స్పాన్సర్ లభించే అవకాశం ఉంది. ఇక దేశంలో జరుగుతున్న క్రీడా టోర్నీలకు గేమింగ్ యాప్స్ సంస్థలే స్పాన్సర్ చేస్తున్నాయి. క్రికెట్తో పాటు ఇతర క్రీడా టోర్నీలకు కూడా కోట్ల రూపాయలను వెచ్చిస్తాయి. కానీ తాజా బిల్లు కారణంగా ఆ సంస్థలన్నీ తమ కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిపుణుల అంచనాల ప్రకారం ఫ్యాంటసీ గేమింగ్ సంస్థలు ఏటా ఐదు వేల కోట్ల వరకు ప్రకటనల కోసం ఖర్చు చేస్తాయి.